ఇప్పటి వరకు కోస్తా ఆంధ్ర అలాగే రాయలసీమ జిల్లాల్లో టెంపరేచర్స్ రోజు క్రమంగా పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు అయితే చూసుకున్నట్లయితే కోస్తా ఆంధ్రాలో అయితే టూ టు త్రీ డిగ్రీస్ సాధారణ మీద ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో అయితే కనుక టూ టు ఫోర్ డిగ్రీస్ సాధారణ మీద ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న ఐదు రోజుల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. నిన్నటి ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే అత్యధికంగా Kurnool forty two degrees and Kadapa, Anantapur అలాగే పలు ప్రాంతాల్లో ఫార్టీ వన్ డిగ్రీస్ అత్యధికంగా రికార్డ్ అవడం జరిగింది. నెల్లూరులో అయితే కనుక ఫార్టీ డిగ్రీస్ రికార్డ్ అవడం జరిగింది. సో మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా less than forty degrees temperature అయితే రికార్డ్ అవుతూ ఉంది. మన కోస్తా ఆంధ్రాలో కూడాను రాయలసీమ, తెలంగాణ అనుకున్నటువంటి మన కోస్తా జిల్లాల్లో కొన్ని పట్టణాల్లో అలాగే విలేజెస్లో కూడా మోర్ దెన్ ఫార్టీ డిగ్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ టెంపరేచర్స్ అన్నీ కూడాను ఎక్కువగా లెవెన్ టు టూ థర్టీ మధ్య ఎక్కువ ఈ యొక్క ఉష్ణోగ్రత తీవ్రత అనేది ఎక్కువ ఉంటుంది. కనుక ఆ ప్రాంతంలో ఆ టైంలో బయటికి వెళ్ళే వాళ్ళు చిన్నల నుంచి పెద్దవారి వరకు కూడాను తగినంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా గొడుగు ఇలాంటి షేడ్ని మనము క్రియేట్ చేసుకున్నట్లయితే కొంతవరకు డైరెక్ట్ ఎక్స్పోజర్ అనేది కొంతవరకు తగ్గుతుంది. ఆఫ్టర్ టూ థర్టీ ఆన్వర్డ్స్ ఇంకా కొంచెం క్రమేపీ టెంపరేచర్ తగ్గుతుంది. మన నార్త్ కోస్టల్ జిల్లాల్లో ఎక్కువగా చూసుకున్నట్లయితే పార్వతీపురము, విజయనగరం ఆ పరిసర ప్రాంతంలోనే కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. మిగతా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంతా కూడా నార్మల్ అంటే లెస్ దెన్ ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్సే రికార్డ్ అవుతూ ఉన్నాయి. రాయలసీమలో మాత్రం ఈవెన్ మోర్ దెన్ ఎప్పుడైతే మోర్ దెన్ ఫైవ్ డిగ్రీస్ కనుక వస్తున్నట్లయితే అప్పుడు ఈ వడగాలులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎల్లుండి నుంచి కూడాను ఈ యొక్క వడగాలులు కూడా ఉండే అవకాశం ఉందని ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది.